రాష్ట్ర మంత్రివర్గ సమావేశం ప్రారంభమైంది. ఇసుక, నూతన మద్యం విధానం, బీసీలకు చట్టసభల్లో 33% రిజర్వేషన్లతో పాటు మరికొన్ని కీలక అంశాలపై సమావేశంలో చర్చిస్తారు. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి సాయికృష్ణ ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మంత్రిమండలి ఒక గంట క్రితం ప్రారంభమైంది. అమరావతిలోని సెక్రటేరియట్లో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అధ్యక్షతన మంత్రిమండలి సమావేశమైంది. ఈ సమావేశంలో ప్రధానంగా ముఖ్యమైన అంశాలు చర్చకు వస్తున్నాయి. ప్రధానంగా రాష్ట్రంలో కొత్త మద్యం పాలసీకి సంబంధించి, ఎక్సైజ్ విధానానికి సంబంధించి కూడా ఈ క్యాబినెట్లో చర్చిస్తున్నారు. విజయవాడని ముంచెత్తిన వరదలు, ప్రభుత్వం చేపట్టిన సహాయ కార్యక్రమాలపై ప్రభుత్వం తీసుకున్న చర్యలు, ప్రజల్ని వరదల నుంచి కాపాడిన తీరు, భీకర వరదలతో కృష్ణానదితో పాటు బుడమేరు చరిత్రలో ఎరగని రీతిలో రికార్డు స్థాయిలో బెజవాడ వాసుల్ని ముంచెత్తిన పరిస్థితులపై ప్రభుత్వం అనుసరించిన విధానం, ప్రజాప్రతినిధులతో పాటు అధికార యంత్రాంగం చేపట్టిన చర్యలపై ఈ క్యాబినెట్లో చర్చించారు. ముఖ్యమంత్రి దగ్గరుండి రోజుల తరబడి రాత్రి పగలు స్వయంగా ఆయన క్షేత్రస్థాయిలో వరదల్లో తిరుగుతూ ఎక్కడికక్కడ అధికార యంత్రానికి సూచనలు ఇస్తూ ప్రజలను రక్షించిన తీరుపై చర్చించారు. ముఖ్యమంత్రితో పాటు మిగతా ప్రజాప్రతినిధుల్ని, సీనియర్ అధికారులను కూడా ఈ క్యాబినెట్లో అభినందించారు. అట్లాగే ఆపరేషన్ బుడమేరుకు సంబంధించి భవిష్యత్తులో బుడమేరు వరదలు వచ్చినా విజయవాడ ఎలాగా మునక్కుండా, దిగువ ఎగువ ప్రాంతాలు మునక్కుండా చేపట్టిన అంశాలు ఆపరేషన్ బుడమేరు. ప్రధానంగా ఆపరేషన్ ఆక్రమణలకు సంబంధించి పేదల ఇళ్ల తొలగింపు, వారికి ప్రత్యామ్నాయంగా ఇళ్లు ఏర్పాటు, అట్లాగే పెద్ద బడాబాబులు ఇతరితర ఆక్రమణదారుల ఇళ్లనన్నీ కూడా ఎట్లా తొలగించాలన్న అంశంపై కూడా చర్చిస్తున్నారు. వైకాపా గవర్నమెంట్లో 5 ఏళ్లలో సాగునీటి రంగం నిర్వీర్యమైన పరిస్థితుల్లో కరకట్టల నిర్మాణంతో పాటు ఎక్కడికక్కడ గేట్లు కొట్టుకుపోవటం, ఆ భీకర వరదలప్పుడు చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు తలెత్తుతున్న నేపథ్యంలో ప్రధానంగా రాష్ట్రంలో సాగునీటి ప్రాజెక్టులకు గేట్ల మరమ్మత్తు, నిర్వహణ అంశాలకు సంబంధించి కూడా ఈ కేబినెట్లో చర్చకు వస్తున్నాయి. అట్లాగే సూపర్ 6లో భాగంగా ప్రభుత్వం ఎన్డీఏ కూటమి ఇచ్చిన హామీల్లో అతి ముఖ్యమైనది ఆడబిడ్డల సహాయ నిధి. ఇది 18 ఏళ్ల నుంచి 59 ఏళ్ల లోపు ఉన్న మహిళలకు సంబంధించిన అంశము. ఇది నెలకు 1500 రూపాయలు ఎట్లా ఇవ్వాలి, వాళ్ళకి విధి విధానాలకు సంబంధించి కూడా ఈ పథకం ఎప్పుడు అమల్లోకి తీసుకురావాలి, దీనికి సంబంధించి కూడా ఒక స్పష్టమైన నిర్ణయం తీసుకునే అవకాశాలు ఉన్నాయి. అట్లాగే మద్యం పాలసీ, గత వైకాపా ప్రభుత్వంలో ప్రజలు తీవ్రస్థాయిలో ఇబ్బందులు పడినటువంటి అంశం మద్యం. ఇది కూడా దీనికి సంబంధించి కూడా ఒక ప్రభుత్వం ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న మద్యం దుకాణాలను తొలగించి గతంలో లాగే ప్రైవేట్ ఏజెన్సీలకు అప్పగించడం, ఒక సానుకూలమైన సరసమైన విధానంలో ధరల్లో అందిస్తూ మద్యం పాలసీని కూడా రూపొందించంటే ఎట్లాంటి విభేదాలు, ఇబ్బందులు లేకుండా వివాదరహితంగా ఈ మద్యం పాలసీని సంబంధించిన ఎలా తీసుకురావాలన్న అంశంపైన కూడా చర్చిస్తున్నారు. కేబినెట్ సబ్ కమిటీ ఇచ్చిన నివేదిక ఆధారంగా దానిపైన కూడా చర్చిస్తున్నారు. అట్లాగే సాగునీటి ప్రాజెక్టులతో పాటు రాష్ట్రంలో ఇంకా ఇసుక పాలసీలో ఆన్లైన్ విధానంలో ఇసుకను సరసమైన ధరలకు ఎలాంటి ఇబ్బంది లేకుండా సామాన్య మధ్యతరగతి వర్గాలకు ఇసుకను సరసమైన ధరలతో పాటు ఆన్లైన్ విధానంలో అతి వేగంగా ఇళ్లకు చేరే విధంగా కూడా ఎలా అందుబాటులో తీసుకురావాలి, ఇప్పటికే దీనిపైన ఒక ముఖ్యమంత్రి కూడా ప్రకటించారు. మద్యం పాలసీ, ఇసుక పాలసీలో ఉన్నటువంటి ఇబ్బందులన్నీ కూడా తొలగించి ఇంకా మరింత మెరుగైన నాణ్యమైన విధానంలో ఇసుకను తీసుకురావాలని కూడా ఆయన క్షేత్రస్థాయిలో పలుసార్లు ప్రస్తావించారు. ఆ మేరకు ఇసుక విధానానికి సంబంధించి కూడా ఈ క్యాబినెట్లో చర్చిస్తున్నారు. ఇట్లాగే మరో గంట పైగా ఈ క్యాబినెట్ సమావేశం కొనసాగే అవకాశం ఉంది. రాష్ట్రంలో కీలకమైన బీసీలకు 33% రిజర్వేషన్లకు సంబంధించి స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు 33% రిజర్వేషన్లు కల్పించే అంశంపైన కూడా క్యాబినెట్లో చర్చిస్తున్నారు. అట్లాగే కాపు కళ్యాణ మండపాలు, అట్లాగే బీసీలకు సంబంధించిన కమ్యూనిటీ హాల్ల నిర్మాణాలు చేపట్టాల్సిన అంశాలతో పాటు ఇతర అంశాలను కూడా క్యాబినెట్ చర్చిస్తోంది. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అధ్యక్షతన మంత్రిమండలి సమావేశం కొనసాగుతోంది. కెమెరా భాస్కర్తో సాయికృష్ణ, ETV news.